నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మెగాస్టార్ చిరంజీవి నటించిన vishwambhara మూవీకి సంబంధించి చాలామంది తెలుగు ప్రజల్లో, మరోవైపు మెగా ఫ్యాన్స్లో కూడా ఒక పీక్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి వ్యవహారం తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంత అందులో ఉన్నటువంటి పాటలకు సంబంధించి కొంత vishwambhara మూవీలో కూడా మ్యూజిక్ ఈ విధంగా ఉంటే కొంత ఇబ్బంది పడతాము, అబాస్ పాలు అవుతాము అనే ఒక చర్చ వస్తున్నటువంటి క్రమంలో ఆల్ ఆఫ్ సడన్ కీరవాణిని తప్పించి వేరే మ్యూజిక్ డైరెక్టర్కి కొంత అవకాశం ఇచ్చినట్టుగా కొంత టాలీవుడ్లో ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు vishwambharaలో ఏం జరిగింది? నిజంగానే ఎక్స్పెక్టేషన్స్కి vishwambhara సినిమా రీచ్ అవుతుందా, లేదంటే వాళ్ళు గతంలో ఏదైతే టీజరో లేకుంటే ఏదో రిలీజ్ చేసి చేతులు కాల్చుకొని మళ్ళీ వివరణ ఇచ్చుకున్నట్టుగా సినిమా కూడా ఆ విధంగానే ఉంటుందా? అసలు vishwambharaకు సంబంధించి ఏం జరుగుతుంది టాలీవుడ్లో, ఆ చర్చ ఏంటో మనం డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. vishwambhara మూవీకి సంబంధించి పెద్ద ఎత్తున ఒక ఎక్స్పెక్టేషన్స్ చాలా పీక్స్లో ఉన్నాయి. కానీ అప్పట్లో ఒకసారి టీజర్ సమ్ ఏదో రిలీజ్ చేస్తే పెద్ద ఎత్తున అంత గొప్పగా లేదు అన్న పెద్ద ఎత్తున ఒక టాక్ వినిపించింది. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి ఎపిసోడ్ తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు మరొకసారి దీని మ్యూజిక్ మీద టాక్ వస్తున్నటువంటి క్రమంలో మ్యూజిక్ డైరెక్టర్ని కూడా చేంజ్ చేసేసింది యూనిట్ టీం అనేది ఒక చర్చ. ఏంటి అసలు దాంట్లో వాస్తవం ఉందా, లేకుంటే ఏం జరుగుతుంది బిహైండ్ the screen?
First ఏం జరిగిందో చెప్పుకుందాం, తర్వాత కొన్ని రూమర్స్ కూడా మాట్లాడుకుందాం, లాస్ట్ నా అభిప్రాయం కూడా చెప్తా.
అంటే రూమర్స్ అనే అనాలి దాన్ని ఖచ్చితంగా, కానీ రూమర్స్లో నిజం ఉండదా?
ఫస్ట్ ఏం జరిగిందో చెప్దాం. ఏమో అది తెలియదు. ఫస్ట్ ఏం జరిగింది, vishwambhara సంబంధించి వశిష్ఠన్ డైరెక్టర్గా ఎంచుకున్నారు. నెక్స్ట్ దానికి సంబంధించి ఒక చిన్న గ్లిమ్స్ అనాలో టీజర్ అనాలో రిలీజ్ అయింది. దాని మీద ఓ రేంజ్లో విమర్శలు వచ్చాయి, అది లేదు ఇది లేదు, చాలా నాసిరకంగా ఉంది, అమీర్పేట్ గ్రాఫిక్స్ లాగా ఉంది అని చెప్పేసి. అది తీసిన తర్వాత ఒకానొక దశలో ఆ నిర్మాత ఒక చిన్న సందర్భంలో యాక్చువల్గా అది ఏఐలో చేసింది, ఆ ఫ్యాన్స్ కోసం ఆరాట పడుతున్నారు కానీ మీకోసం మభ్యపెట్టడానికి మిమ్మల్ని ఆనంద పెట్టడానికి ఒకటి పెట్టామే తప్పితే అసలైంది ఇంకా రెడీ అవుతుంది, ఇంకా రాలేదు అని చెప్పారు. తర్వాత నిన్న వచ్చిన న్యూస్ ఏంటంటే కీరవాణి ఆల్రెడీ దానికి ఫిక్స్డ్ మ్యూజిక్ డైరెక్టర్, బట్ ఒక ప్రత్యేకంగా ఐటమ్ సాంగ్ ఉంది, దాన్ని బీన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి బీన్స్కి అని వార్తలు వచ్చాయి.
అవును, బీమ్స్కి.
ఇప్పుడు రూమర్స్ ఎలా ఒక్కొక్కరు ఎన్నెన్ని కథలు పుట్టించుకున్నారు. ఒక కథ ఏంటంటే వశిష్ఠ ఎలాగైతే మన బింబిసార చేశాడో ఆ టీంని పెట్టుకొని vishwambhara కూడా చేసుకున్నాడు. ప్రతి డైరెక్టర్కి ఒక సొంత టీం ఉంటుంది.
అవును,
వీళ్ళేమన్నారు అంటే vishwambhara ఎందుకంత ఇదిగా వచ్చింది, మన బింబిసార ఎందుకు ఇలా వచ్చిందంటే ఈ బడ్జెట్కి 40 కోట్ల వరకు పెట్టాం, ఈ బడ్జెట్కి ఇంతే వస్తుందండి, మీరు బడ్జెట్ ఎక్కువ పెడితే ఇంకా బాగా తీయొచ్చు అని చెప్పాడు అట.
అయితే మరి మేము వందల కోట్లు ఇస్తాము ఇంకా బాగా తీయని చెప్పారు. ఆ 100 కోట్లు ఇచ్చినా కూడా అదే పని తీశారు, అవుట్పుట్ అంతే వచ్చింది ఇంచుమించు. టీం అదే కాబట్టి బేసికల్లీ నువ్వు ఎన్ని డబ్బులు పెట్టినా టీం అదే కదా, అదే కాబట్టి అదే అవుట్పుట్ ఇస్తే ఆ అవుట్పుట్ వాళ్ళకి నచ్చక మళ్ళీ ఆ టీంని ఏదో మార్పులు చేర్పులు చేసి ఇంకొకరికో ఇచ్చి విఎఫ్ఎక్స్ టీంని మార్చి, మొన్న కన్నపోలు కూడా విఎఫ్ఎక్స్ టీం మార్చారు కదా, అట్లా ఏదో కసరత్తులు చేశారు అని ఒక రూమర్ ఉంది.
అవును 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 అవును.
ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. నెక్స్ట్ ఆ రిలీజ్ అయింది కూడా వీళ్ళకి కన్విన్సింగ్గా లేదు, అది ఇంకా ఒక రకంగా ఉంది, మళ్ళీ ఇంకో విఎఫ్ఎక్స్ టీంకి ఇస్తున్నారు అనేది ఇంకొక రూమర్. ఆ తర్వాత ఏమైంది, ఇట్లా దానికి సంబంధించి కొనసాగుతా కొనసాగుతూ ఉంది. ఇది 3-4 లోకాల చుట్టూ తిరుగుద్ది, పంచభూతాల చుట్టూ తిరుగుద్ది, బోల్డ్ అంతమంది హీరోయిన్లు ఉన్నారు, జగదేక వీరుడు అతిలోక సుందరిని మించి ఉంటుంది అని కథనాలు.
సో ఇంత భారీ ఎక్స్పెక్టేషన్స్, జగదేక సుందరి, అతిలోక సుందరి, జగదేక వీరుడు అంటే లాస్ట్కి మరి అది ఏ సుందరి బయటకు వస్తుందో దీని నుంచి
అది తెలీదు. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు వచ్చిన న్యూస్కి సంబంధించిన రూమర్స్, కొంతమంది పాజిటివ్గా ఏం చెప్పారు అంటే కీరవాణి గారు ప్రజెంట్ రాజమౌళి గారి సినిమా చేస్తా, ఇంకొన్ని ప్రాజెక్ట్స్ ఒప్పుకొని చాలా బిజీగా ఉన్నారు. ఈ తరుణంలో
కీరవాణి గారు సహజంగానే బిజీగా ఉంటారు ఆయన.
ఆఫ్ కోర్స్ బిజీగానే ఉంటారు. ఈ క్రమంలో సడన్గా వచ్చి ఒక ఐటమ్ సాంగ్ చేస్తారా, చాలా అద్భుతంగా ఉండాలి, మాకు అర్జెంటుగా కావాలి.
అంటే బిఫోర్ ఇవంతా ఏం డిస్కషన్స్ అవ్వలేదా?
అవుతాయి, ఎందుకు మ్యూజిక్ ఆల్బమ్ సెట్ చేసినప్పుడు అన్నీ ఉంటాయి కదా, ఐటమ్ సాంగ్ ఉంటుంది, డ్యూయట్ సాంగ్ ఉంటుంది, సోలో సాంగ్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్స్ అన్నీ ఉంటాయి.
మరి అంతే కదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ ఉంటాయి ఇంకా.
సడన్గా ఇరికిచ్చే సాంగ్ మరి మేబీ సమ్ టైమ్స్ ఒకసారి కథ పోతుంటే ఇక్కడ ఒక పాట ఉంటే బాగుండు అనుకున్నారేమో, ఆ పాట ఉంటే కీరవాణి గారు ఇన్ని పాటలు మీరే చేశారు కదా, ఇది కూడా మీరే చేయండి అని అడిగి ఉంటారు. ఆయన లేదు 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 లేదు, నేను మీకు కావాల్సింది ఇచ్చేసాను, ఇప్పుడు విపరీతమైన బిజీలో ఉన్నాను నేను, దీనికి నా దగ్గర స్పేస్ లేదు.
అంతేనా? లేదు అంటే ఇప్పుడు హరిహర వీరమల్లు కొంత ఆ మ్యూజిక్ టాక్ వస్తున్నటువంటి క్రమంలో దీని మీద కూడా కొంత నెగిటివ్ టాక్లో ఏమైనా ఫీల్ అయ్యి భీమ్స్కి ఇచ్చారంటే, భీమ్స్ ఈ మధ్య కొంచెం ట్రెండింగ్లో ఉన్నాడు మ్యూజిక్లో, మరోవైపు చాలా హిట్స్ సొంతం చేసుకుంటున్నాడు, పెద్ద ఎత్తున ఆడియో ఫంక్షన్స్లో కానీ అన్నింటిలో కూడా ఆయనే కొంత పాపులారిటీలోకి వస్తున్నాడు. మొన్నటికి మొన్న అవార్డు కూడా తీసుకున్నాడు దానికి. సో ఇట్లా ఏమన్నా ఆయన ఎంచుకోవడం జరిగింది, అప్పుడేమన్నా ఈయన తప్పించడం జరిగిందా కీరవాణిని ఏమన్నా ఈ వ్యవహారంలో అనేది కూడా ఒక అనొచ్చు, ఒక ప్రజల్లో ఉన్నటువంటి డౌటే ఇది.
ఇది చదివా నేను కూడా చదివా ఈ ఆర్టికల్, ముగ్గురు నలుగురు రాశారు. దాంట్లో ఏముంది అంటే హరిహర వీరమల్లు సినిమా మీద బజ్ లేకపోవడానికి కారణం కీరవాణి మ్యూజిక్కే. కీరవాణి రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసినంతగా ఏమి లేదా మ్యూజిక్, ఏదో అలా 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 ఉంది,
అంటే ఇప్పుడు విశ్వంభరకు కూడా అదే ఉంటుందా మరి, అదే రేంజ్ మ్యూజిక్కేనా?
బాగానే ఉంది కదా హరిహర వీరమల్లు వాళ్ళు అలా అనుకున్నారు. మీకు నచ్చిందిగా హరిహర, నాకు కూడా నచ్చింది, బాగానే ఉంది మ్యూజిక్, నాకేం అనిపించలే, కీరవాణి బాగానే చేశాడు. సో అట్లా బాగాలేదు కాబట్టి చిరంజీవి గారు మన సినిమాని కూడా ఇట్లాగే చేస్తుండేమో అని ఫీల్ అయ్యి ఒక పాటన్న బీమ్స్కి ఇచ్చేసి ఫస్ట్ ఆ పాటను రిలీజ్ చేసి అర్జెంటుగా సినిమా మీద హైప్ క్రియేట్ చేసి ఆ తర్వాత స్లోగా విశ్వమరం తెద్దాం అనుకున్నారు అనేది మీరు చదివిన ఆర్టికల్, అది నేను చదివా, దాంట్లో అలా రాసి ఉంది. బట్ అట్లా ఏం అనిపించట్లే.
ఆర్టికల్ టాలీవుడ్లో జరుగుతున్నటువంటి డిస్కషన్ ఇది.
అదే రాశాడు అంటే ఏదో డిస్కషన్ సంథింగ్, ఎవరో నలుగురు మనలాగా ఇద్దరు మాట్లాడుకునే వాళ్ళు రాస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు సహజంగా ఏ మ్యూజిక్ డైరెక్టర్ కైనా సినిమా అప్పచెప్తే హోల్ అండ్ సోల్ ఆయనదే ఉంటుంది మొత్తం. కానీ ఇక్కడ ఒక పాట ఆయన, ఇంకో పాట మొత్తం ఈయన, ఎందుకంటే అంటే ఆ స్టేజ్ ఎందుకు వచ్చింది?
అదే చెప్తున్నా, ఇప్పుడు నీకు నేను ఆల్రెడీ వర్క్ ఇచ్చేసా, నా వర్క్ నాకు ఇచ్చారు మీరు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
ఆ డెలివరబుల్స్ ముందే ఫిక్స్ అయిపోతాయి కదా.
సడన్గా నేను ఇంకోటి చేయమన్నా ఆ టైంకి మీరు ఇంకా బిజీ అయిపోయారు, చేయలేని పరిస్థితి. నాకు అది అర్జెంటుగా కావాలి, నాకు ఇప్పుడే కావాలి, రేపే కావాలి,
మరి ఇప్పుడు ఇది ఆస్కార్ అవార్డు గ్రహీత ఉన్నటువంటి కీరవాణికి ఏమన్నా అవమానంగా భావించాలా?
అట్లా ఏం లేదు. చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ బిజీగా ఉంటే ప్రాజెక్ట్ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు అనిరుద్ధ్ అనుకుంటే అభ్యంకర్ వస్తాడు మధ్యలో. అభ్యంకర్ ఎవరంటే మన హరిణి వాళ్ళ సన్, టిప్పు హరిణి వాళ్ళ సన్ అనమాట. 20 ఏళ్ళ పిల్లోడు. ఇప్పుడు బన్నీ అట్లకి తనే అభ్యంకర్. అది ఫస్ట్ అనిరుద్ధ్ అనుకున్నారు, నెక్స్ట్ ఇంకో దానికి ఇంకొకరు అనుకుంటారు.
అనుకోవటం వేరు, మొత్తం ఎగ్జిక్యూట్ అయిన తర్వాత మార్చడం వేరు కదా. ముందుగా 100 అనుకుంటాం, 100లో ఎవరో ఒకరిని ఫైనల్ చేసుకుంటారు కదా.
చేశాడుగా, లేదు ఆయన చేయకపోతే ఏమన్నా అనుకోవచ్చు. ఇప్పుడు కీరవాణి గారికి ఇచ్చిన పాటలు ఆయన చేసేసాడు ఆల్రెడీ. ఎక్స్ట్రా అనుకున్నాం మనం కొత్త పాటని, అది ఉంటే బాగుండు అని. సో దానికి ఆయన దగ్గర టైం
అంటే ఆ విధంగా కవర్ చేసుకోవాల్సిందేనా vishwambhara movie గురించి?
చిచి అట్లా ఏం లేదులే, వాళ్ళు ఏదో కష్టపడి బాగానే తీస్తున్నారు. ఇప్పుడు అంత పెద్ద సినిమా అర్జెంటుగా పాట కావాలి, మరి రేపు అది నేను తెల్లారి రిలీజ్ చేసుకోవాలి. ఇప్పుడు సినిమాలో ఉన్న పాటలు రిలీజ్ చేస్తే కథ అర్థం అయిపోతుందేమో అని ఒక ఫీలింగ్
ఏంటి పోనీ పోనీ మీరు అంచనా ప్రకారం గతంలో ఇచ్చిన టీజరు అది చూసిన తర్వాత vishwambhara మూవీలో ఏమి కథాంశం ఉండే అవకాశం ఉంది
అని నేను చెప్తున్నా కదా. అదే మొన్న కింగ్డమ్ కూడా ఇలాగే జరిగింది, 8 వసంతాలకి ఇదే జరిగింది. ఏంటంటే సినిమాలోని పాటలు రిలీజ్ చేస్తే కొంతవరకు కథ అర్థం అయిపోతుంది. మనం ఎంత కాన్ఫిడెంట్గా పెట్టుకోవాలనుకున్నా ఆ పాటల వల్ల లిరిక్స్ వల్ల కథ అర్థం అయిపోతాం, ఓహో ఇదా స్టోరీ అని. ఐటమ్ సాంగ్స్కున్న ఇదేంటంటే కథ అర్థం కాదు, సినిమా మీద బజ్ క్రియేట్ చేస్తుంది, అరే భలే ఉందే పాట అంటారు. అందుకనే ఒక కొత్త ఐటమ్ సాంగ్ సినిమాకి సంబంధం లేకుండా ఓ ఐటమ్ సాంగ్ రాయించుకొని కంపోజ్ చేసి దాన్ని ముందు ప్రమోషనల్గా వాడుకుందాం అనుకోవచ్చు. అది ఇప్పటికిప్పుడే నాకు ఈ రాత్రికే కావాలని కీరవాణి మేడం మీద కత్తి పెడితే నా వల్ల కాదని ఆయన ఉండొచ్చు. భీమ్స్ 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 నువ్వు చేసి పెడతావంటే సార్ రండి సార్, నాకు అదృష్టం మీకు పనిచేయడం, నేను ఖచ్చితంగా చేస్తాను.
మిగతా ప్రాజెక్టులు పక్కన పెట్టి మరి టైం ఇచ్చి,
because Chiranjeevi కదా. ఇప్పుడు కీరవాణి గారి కంటే చిరంజీవి గారు, నాగార్జున, వెంకటేష్ అందరూ, రాజమౌళి గారు, ఇట్లా ఆయన ప్రిఫరెన్స్ ఆయనకుంటుంది. భీమ్స్కి చిరంజీవి సినిమాకి పనిచేయడం గ్రేటే కదా. సో మిగతా ప్రాజెక్టులు పక్కన పెట్టైనా సరే చేస్తాడు. అలాగే మేబీ కుదిరి ఉండొచ్చు,
ఒకవేళ భీమ్స్ చేసినా కీరవాణి గారు చేసినా ఏంటి ఒక పాజిటివ్ బజ్ ఉందా టాలీవుడ్లో vishwambhara మీద?
ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ మధ్యకాలంలో అన్ని సోషియో ఫ్యాంటసీ ఇట్లాంటి సినిమాలు ఎక్కువ వస్తున్నాయి కదా. లైక్ చరిత్రలు చెప్పేవి, లేకపోతే అద్భుతాలు చూపించేవి, విజువల్ వండర్లు.
అవును,
ఆ విజువల్ వండర్ల కోణానికి ఇది చెందుద్ది. మరి ఆ కథ బాగుందా లేదా మనకు ఒక టీజర్ are trailer are పాట ఏదైనా రిలీజ్ అయితే అర్థమైపోద్ది.
Okay sir, చూద్దాం మరి ఏమవుతుంది అనేది కూడా.
pulse.
సో మీరు కూడా vishwambhara మూవీకి సంబంధించి మీ అంచనాలని, అట్లాగే ఎందుకు కీరవాణి గారిని మార్చేసి ఆ ఒక్క పాఠం భీమ్స్కి ఇవ్వాల్సి వచ్చింది అనే అంశాల మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.